ఏంటి నందు, ఎక్కడికి రెడీ అయ్యి వెళ్తున్నావు?
vote వేయడానికి అక్క. ఓ నీకు చెప్ నీకు చెప్పలేదు కదా, ఫస్ట్ vote చేయడానికి వెళ్తున్నాను.
నీకు ఓటా? ఓ వెరీ గుడ్. మరి ఎవరికి ఇస్తున్నావు?
ఇంకెవరికి తెలుసుగా నీకు.
ఓ అయితే మరి తను మీ ఊరికి ఏమేం చేశాడో నీకు తెలుసా?
అయ్యో, మాకు అవన్నీ ఏం తెలియదు అక్క.
తెలుసుకోవాలి మస్ట్ అండ్ should గా. నీ ప్లేస్ లో, నీ ప్రాంతంలో ఏ అభ్యర్థి నించున్నారు, వాళ్ళు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు మీ ప్రాంతానికి ఏమేం చేశారు, ఫ్యూచర్ లో ఏమేం చేస్తాం అనుకుంటున్నారు, ఇవన్నీ తెలుసుకొని మన vote వినియోగించుకోవాలి. మన vote అనేది నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కి ఎంతో ముఖ్యం. కాబట్టి నాకు కూడా చాలా తెలియదు, కానీ నేను ఇప్పుడు తెలుసుకొని రేపు vote వేయాలని ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే మన vote మీదే మన నెక్స్ట్ భవిష్యత్తు ఐదు సంవత్సరాలు ఆధారపడి ఉంది.
ఓ ఓకే అక్క, ఇవన్నీ తెలుసుకోకుండా vote చేయడానికి వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు తెలుసుకొని మా ఊర్లో ఎలాంటి ఫ్యూచర్ కి మంచిగా జరుగుతుందో అవన్నీ తెలుసుకొని నేను vote చేస్తాను అక్క.
అర్థమైందా? Very good. Use your vote for better future.
For better future.